ఎట్లా ఉంది ఐదు గడిచిన ఐదు సంవత్సరాలు జగన్ అన్న పాలన?
మా జగన్ పాలన అయితే బాగానే ఉందండి.
ఉమ్. ఏం బాగాలేదు అసలు, పథకాలు అన్ని ఆ, వాళ్ళ పార్టీ వాళ్ళకే వస్తున్నాయని అంటున్నారు.
మొన్న నాకైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి ఓటు హక్కు మాత్రం ఉండేది. అప్పటి నుండి ఓట్లు వేస్తాను. ఏ ప్రభుత్వం కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా చేయట్లేదు.
ఉమ్.
జగన్ పాలన మాత్రం బాగానే ఉన్నది.
ఏ- ఇప్పుడు రాష్ట్రం విభజన అయిన తర్వాత చంద్రబాబు పాలన చూసినావు, ఇటు జగన్ గారి పాలన చూసినావు, ఇద్దరిలో ఏది బాగా నచ్చింది?
అన్ని పథకాలు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి మాత్రం పథకాలు పెట్టారండి, పథకాలు ఇస్తున్నాడు కూడా.
ఆ పథకాల వల్ల ఆ, అందరూ అంటే ఆర్థిక వ్యవస్థ కొంచెం దెబ్బతింటుంది, అందరికీ రాష్ట్రం అప్పుల పాలవుతుంది అనేసి అని అంటున్నారు, నిజమేనా అది?
మరి ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత అప్పులు అయితే అవుతుంది. మరి
ఉమ్. సరే, మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటది అనేసి అనుకుంటున్నావు?
మరి ఏ ప్రభుత్వం బాగుంటే అది రావాలని కోరుకుంటున్నాం.
pawan kalyan తెలుసా నీకు? pawan kalyan
pawan kalyan ఎవరండి, ఆయన వేసుకుంటున్నారు మధ్యలోనే.
ఉమ్.
మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోగా పోతాడు
అంతేనా?
అంతే మరి.
ఓకే. ఇస్తుంది జగన్ గారి ప్రభుత్వం పాలన తీరు.
జగనన్న కోసమనే ప్రవర్తించుతున్నారు. ఈ పది వంతులు జగనన్న రావచ్చు. ఎందుకంటే ఉపాధి పని చేయించుతాడు, తర్వాత కొన్ని కొన్ని పనులు అవుతున్నాయి, అన్ని బాగానే జరుగుతున్నాయి కాబట్టి.
ఈ పనులు ఓన్లీ Ysrcp పార్టీ వాళ్ళకే వస్తున్నాయంట, వేరే వాళ్ళకి రావట్లేదంట, నిజమేనా?
అదేట్ లేదండి సార్, మన మామూలుగా అన్ని రకాలుగా అనుకుంటుంటారు కానీ అంతా ఒకే రకము. వీళ్ళ వీళ్ళ మీద వాళ్ళ మీద అది ఎక్కడో ఉండి కాయముడు అది.
ఉమ్.
ఇప్పుడు పె- పెంచడానికి జగనన్న తాలూకా ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి జగనన్న కోసమైనా మాట్లాడాలి.
ఉమ్.
అది
ఈ వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయం వ్యవస్థ మీకు ఉపయోగపరంగానే ఉందా?
ఆ, ఉన్నది, పర్వాలేదు.
ఉమ్.
అవేటి ఆటంకాలు ఎట్లేవు.
ఈ పథకాల వల్ల రాష్ట్రం అప్పుల్లో పోతుంది, అప్పుల్లో కూపిలో పోతుంది అనేసి అని అంటున్నారు.
అప్పుల్లో వస్తుందంటే నేను రకాలుగా అంటారు సార్, అందరము ఒక రకంగా అనరు కదా.
ఉమ్.
అప్పుల్లో అవుతున్నాయి, అప్పులు లేక సప్పులు లేక అంటే మళ్ళీ ఇవన్నీ నడిపించడం అంటే మరి నా ఎలా నడుస్తుంది?
మరి ఈసారి pawan kalyan చంద్రబాబు నాయుడు కలిసి పోటీ చేస్తున్నారు కదా, కొట్టేయగలుగుతారంటారా Ysrcp ని?
మరి దానికోసమని మనము అనేక రకాలుగా అనేక పార్టీలు అనేక రకాలుగా అనుకుంటుంటారు.
ఉమ్.
తరువాత ఇప్పుడు మనం ఏ ఇప్పుడు ఏది నడుస్తుందో దానికోసమైనా మనం మాట్లాడాల.
ఓకే, మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏది వస్తే బాగుంటది అనేసి నువ్వు అనుకుంటున్నావు? ఏ పార్టీ వస్తే?
ఏ గవర్నమెంట్ అయినా మాకు మనకి ఏంటంటే సారు, అందరూ ఒక సమానమే.
ఉమ్.
అది.
మీ పేరు?
నా పేరు బొంతు బంగారు నాయుడు అండి.
బంగారు గారు, చెప్పండి, ఈసారి గెలుస్తుందంటారా? ఏది ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
నేను ఈ గ్రామంలో వైసీపీ కాదనట్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల్లో బాగానే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మ ఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, చేయూత కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వ్యవస్థల్లో వైద్యం కానీ అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి బాగానే ఉంది, పరిపాలనలో పర్వాలేదు.
ఉమ్.
అయితే ప్రతి ఒక్కరికి లబ్ధి అనేది ప్రతి ఒక్కరి ఇంటికి కూడా చేకూరింది, దాంట్లో సందేహం అయితే లేదు.
ఉమ్.
ఆయనకే నేను ఓటేస్తాను పక్కాగా, ఎందుకంటే నా ఇంట్లో లబ్ధి పొంది ఉన్నాను.
ఉమ్.
నా కూతురు సచివాలయం చేస్తుంది, నా బాబు బీటెక్ చదువుతాడని అంటే ఆయనకి సీట్ ఇప్పించింది ఆయనే, పెన్షన్ వచ్చింది ఆయన, అన్ని ఇస్తాడు, కాదనట్లేదు.
ఉమ్.
నేను ఒక పార్టీ ఒక లీడర్నే. ఈరోజు ఎందుకు మాట్లాడుతామంటే అన్ని గ్రామాల్లో అన్ని ఊర్లు బాగున్నాయి.
Please subscribe Dot News.